యూట్యూబ్ ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు. ఇది మరుగుమందు చెట్టు అండి. ఈ మరుగుమందు దేనికి పెట్టాలి, దేనికి వాడాలంటే, ఇది పౌడర్ ఉంటుంది నాన్న, లిక్విడ్ ఉంటుంది, రెండు రకాలుగా తయారవుతుంది. ఇది దేనికి పెట్టాలంటే విడిపోయిన లవర్స్లు కానీ, విడిపోయిన భార్య భర్తలు కానీ, అత్తమ్మ అత్తమ్మ సమస్య ఏమైనా ఉన్నప్పుడు, మన మాట వినకపోయినప్పుడు ఈ మందు అనేది పెట్టుకోవాలండి. ఈ మందు దేనికి పెట్టాలి, ఎట్ట పెట్టాలంటే, ఇది లిక్విడ్ వచ్చేసి బట్టలకి, తలకి, చెప్పులకి, బైక్కి, తినే ఈ రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇంకోటి పౌడర్ వచ్చేసి మాత్రం తినే ఆహారంలో పెట్టాలి. చికెన్ కానీ మటన్ కానీ తినే దాంట్లో ఎలాంటి అయినా కానీ, నీళ్ళలో కానీ స్కూటరీలో కానీ దేంట్లో అయినా కలుపుకోవచ్చు. ఇది ఓన్లీ మూడే మూడు రోజుల్లో మీ వశం అవుతారు. మనం వెనక కుక్కలా తిరగలుగుతాను. నించోమంటే నించోటం, కూర్చోమంటే కూర్చోటం ఉంటుంది నాన్న, అలాగా ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉంటుంది. ఈ మందు ఎట్ట పెట్టాలి, ఎట్ట వాడాలి అనుకుంటే మాత్రం మా ఈ ఛానల్పై మా గురుగారి నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి వివరం మొత్తం తెలుసుకోవచ్చు. ఇది ఇంకోటి ఏంటంటే ఫోటోల ద్వారా వశీకరణం చేయబడును, అది కూడా హండ్రెడ్ పర్సెంట్.